హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ప్రోటీన్ పౌడర్ని చూపించబోతున్నాను. ఈ పొడి అన్నంలోకి కలుపుకుని తినడానికైనా లేదంటే ఏదైనా వెజిటబుల్ రైస్ చేసినప్పుడు ఆ రైస్లో కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇడ్లీ, దోశ, ఉప్మాలోకి కూడా నలుచుకుని తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కావలసిన ప్రోటీన్ అందుతుంది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అరకప్పు శనగపప్పు, అరకప్పు మినపగుళ్ళు లేదంటే పొట్టు ఉన్న పప్పునైనా తీసుకోవచ్చు. ఈ రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి సమయం పడుతుంది కాబట్టి మొదట వీటిని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలి, పొద్దుతిరుగుడు గింజలు, అరకప్పు గుమ్మడి గింజలు, పంప్కిన్ సీడ్స్, అరకప్పు మిలాన్ సీడ్స్, పుచ్చగింజలు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో మాడకుండా చిటపటమనే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తక్కువ మంట మీద ఫ్రై చేసుకుంటే గింజ లోపల వరకు బాగా వేగుతుంది. మొదటే ఒక అరకప్పు వరకు పల్లీలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకున్న తర్వాత మంటని తక్కువ ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకోండి. ఒక రెండు స్పూన్ల జీలకర్రని వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కరివేపాకు, ఇంకా చింతపండు, కొన్ని వెల్లుల్లి రేకలు కూడా వేసుకోవచ్చు. వాటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకుని మిక్సీ జార్లోకి తీసుకుని రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకుని పౌడర్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి ఎంతో ప్రోటీన్ అందుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.